గుర్తుంచుకోదగిన మంచి కార్యక్రమం ఇది. జ్ఞానజ్యోతి పురస్కార ప్రదానోత్సవ సభ. ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం నవంబర్లో ఈ వారోత్సవాల్లో భాగంగా జ్ఞానజ్యోతి పురస్కార ప్రదానం చేస్తున్నది. గతంలో కూడా నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ ఒక్కొక్కరిని వివిధ రంగాల. ఈనాటి కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గారు శ్రీ కోరుట్ల కోటేశ్వరరావు గారు కూడా హాజరు కావాల్సి ఉంది.
ఎక్కువ తక్కువ మనకున్న అక్షరాస్యతే చాలా చాలా తక్కువ. నేను చాలా ఆనందంగా స్వీకరిస్తున్నా. ఇక్కడ వచ్చిన చదివినా, డిగ్రీ చదివినా ఆ స్థాయి బట్టి మనం ఆ అక్షరాస్యత చెప్పలేము. ఆ అక్షరాస్యత ఉన్న వాళ్ళు కూడా ఏం చదువుతారు, ఏ స్థాయి ఇన్ఫర్మేషన్ అందుకుంటారు, లేదా తర్వాత నాలెడ్జ్ అందుకుంటారు, లేదా ఆ తర్వాత స్థాయి విజ్డమ్ అందుకుంటారు అంటే అది పెద్ద ప్రశ్న. అందుకని మార్మికతతో వాస్తవాన్ని కలిపితే అప్పుడు మనం ఫిక్షన్ అంటాము. అంటే ఫ్యాక్ట్ కొంత ఫిక్షన్ ఉంటుంది. అందుకనే ఫిక్షన్ అంటే కాల్పనికత, అంటే కల్పన ఉంటుంది. కాల్పనికేతర అంటే నాన్ ఫిక్షన్ అంటాము. దాంట్లో ఇవన్నీ వస్తాయి, సోషియాలజీ, సైకాలజీ, హిస్టరీ, ఇలాంటి సబ్జెక్ట్, సైన్స్. అంటే మనిషికి అవసరమైన సమాచారాన్ని, ప్రయోజనకరమైన సమాచారాన్ని అందజేసే విషయాలు ఇప్పుడైతే డైల్యూట్ అయిపోయినాయి. కానీ ప్రధాన స్రవంతి మీడియా, దినపత్రికలు, వారపత్రికలు, మాసపత్రికలు ఇస్తున్నదంతా అదే. అయితే ఇటీవల కాలంలో దాన్ని కొంత ఆకర్షణీయంగా చేయడానికని ఇటువంటి రచనలు చేయాలంటే.
ఎవరు ఏమిటి అనే ఒక ధారావాహిక ప్రసంగాల్ని లేదా ధారావాహిక వ్యాసాలని నేను రాస్తున్నాను. దానికి నేపథ్యంగా ఎంత కృషి ఉంటుంది, ఎంత అంటే ఎంత పరిశోధన ముఖ్యము అన్న అయినా సైన్స్ అయినా చరిత్రకైనా అవసరం. ఇలాంటి విషయాలు బోలెడు చెప్పవచ్చు. అయితే చేసేది ఆకర్షణీయంగా, అర్థవంతంగా, కన్ఫ్యూజన్ లేకుండా చదివే వాళ్ళకి ఆసక్తి కలిగిస్తూ రాయాల్సిన అగత్యం ఉంది.
నాగసూరి గారి పక్కన కూర్చొని, ఎందుకంటే ఆయన చేసిన కృషిలో ఆవిడ భాగస్వామ్యం చాలా ఉంటుంది.
సార్, శర్మ గారు కొద్దిగా సార్. అంత గ్రూప్ పెట్టి గ్రూప్ పెట్టి గ్రూప్ పెట్టి గ్రూప్ పెట్టి.
ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం ఈ రోజున నన్ను ఆహ్వానించి గ్రంథాలయ వారోత్సవాల సమయంలో సైన్స్ మీడియా పరిశీలించినటువంటి గౌరవనీయులు డాక్టర్ నాగసూరి వేణుగోపాలరావు గారు, వారి శ్రీమతి గారు హంసవర్ధిని గారు హంసవర్ధిని గారు వారి సహకారంతోనే వేణుగోపాల్ గారు ఎన్ని పుస్తకాలు రచించినా, ఎన్ని ఆలోచనలు చేసినా, ఎన్ని అవార్డులు తీసుకున్నా కూడా వారి సహకారం ఉండటం వల్లనే వారు రచయితగా ముందుకు వెళ్ళారని చెప్పి ఇంకా వెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఒక రచయిత ఎంతో కష్టపడి సమాజం కోసం, భావి తరాల కోసం ఆలోచించి రాయడం అంటే అంత ఆషామాషా పని కాదని చెప్పి తెలియజేస్తాను. పిల్లలకి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా తను చేసుకోవాల్సినటువంటి అవసరాలను కూడా పక్కన పెట్టేసి ఈ రచయితలు చాలా కష్టపడి ఎన్నో పుస్తకాలు రచించి అటువంటి పుస్తకాలని ప్రభుత్వ సహకారం కూడా ఉండాలని, ప్రభుత్వం ద్వారా వారు ఏదైతే పుస్తకాలు రచిస్తారో వాటిని గ్రంథాలయాల్లో పెట్టడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకి కేంద్ర గ్రంథాలయం కూడా లేదు. అటువంటి గ్రంథాలయాన్ని మన అమరావతిలో ఐదు ఎకరాల్లో రెండు లక్షల చదరపు అడుగుల్లో బ్రహ్మాండమైన కనీవిని ఎరుగని రీతిలో గ్రంథాలయాన్ని కూడా నిర్మించబోతున్నామని చెప్పేసి రెండు సంవత్సరాలు అది పూర్తి చేస్తామని నేను విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా గ్రంథాలయాలకు వెళ్ళి చూశాను. అక్కడ చిన్నపిల్లలు గ్రంథాలయాలకు వెళ్తున్నారు, పెద్దవాళ్ళు వెళ్తున్నారు, పుస్తకాలు బాగా చదువుతున్నారు. కానీ మన దేశంలోనే మన రాష్ట్రంలోనే పుస్తకాలు చదవటం అనేది చాలా తగ్గిపోయింది. దానివల్ల ప్రమాదంలో మన పిల్లలు పడతారని చెప్పి తెలియజేస్తూ, మన ఎందుకంటే మన పిల్లలకి ఈ రోజున చిన్నప్పుడు అమ్మమ్మలు తాతయ్యలు పుస్తకాలు చదివించేవాళ్ళు, కథలు చెప్పేవాళ్ళు, వేమన పద్యాలు, సుమతి శతకం మనందరూ కూడా చదువుకునే మనం ఈ స్థాయికి రాగలిగాం. కానీ ఈ రోజున సుమతి శతకం అంటే పిల్లలకి ఎవరికి కూడా తెలియదు. సెల్ ఫోన్ లో ఏ విధంగా మనకి మనకు కూడా చేత కాదు, కానీ ఆ పిల్లలు ఏందో కానీ ఆరు ఆరు నెలల పిల్లగాడు కూడా సెల్ ఫోన్కి ఆకర్షితుడై తల్లి గతంలో అమ్మమ్మ నాయనమ్మ అన్నం పెట్టేటట్టుగా చందమామ కథలు చెప్పుకుంటూ కాకమ్మ కథలు చెప్పుకుంటూ అన్నం పెట్టేవాళ్ళు. కానీ నేడు సెల్ ఫోన్తో అన్నం తినే పరిస్థితి వచ్చిందంటే దాని నుంచి మనం అందరం ఆలోచించాలి ఆలోచించాలని చెప్పి తెలియ మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విషయంలో సెల్ ఫోన్ ద్వారా ఎంతవరకు అవసరమో వాడుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకి ఆ విధంగా చేయటం వల్ల కళ్ళు కూడా పెద్దవాడు యాభై సంవత్సరాల వాడు కూడా పెద్దలు ఉన్నారంటే కళ్ళు లేకుండా చూస్తున్నారు కొంతమంది. కానీ పిల్లలకి ఇప్పుడు నాలుగో సంవత్సరంలోనే అద్దాలు అవసరం వచ్చింది. అంటే పిల్లలు సెల్ ఫోన్ ద్వారా అటువంటి ప్రమాదాల నుంచి నివారించాల్సిన బాధ్యత మీ మీద మా మీద అందరి మీద ఉంది. అందుకే గ్రంథాలయానికి మన పిల్లలందరినీ కూడా ప్రతి వారం శనివారం కావచ్చు, ఆదివారం కావచ్చు, మనకి ఎప్పుడు సెలవులు ఉంటే అప్పుడు పిల్లల్ని గ్రంథాలయాలకి వెళ్ళే విధంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఆ విధంగా అందరం చేద్దామని చెప్పేసి నేను వినుకొండలో వేరే ప్రోగ్రాం ఉంది. ఇప్పుడు ఈ ప్రోగ్రాం వల్ల నేను మన మచిలీపట్నంలో.
ప్రోగ్రామ్ ఒక ప్రోగ్రామ్ అటెండ్ చేస్తున్నాను. మీరు అన్యథా భావించకుండా మీరు నాకు సెలవిస్తారని చెప్పి కోరుకుంటూ, ఈ చక్కని అవకాశం మన వేణుగోపాలరావు గారిని సత్కరించడం నా అదృష్టంగా భావిస్తూ, ఇలాంటి వారికి గ్రంథాలయాలు వారోత్సవాలనే కాకుండా మీ మీరు మిమ్మల్ని ఏ విధంగా గ్రంథాలయాలు ఉపయోగించుకోవాలో మీ అందరి సహకారంతో నేను ముందుకు పోతానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జై.
సరస్వతికి రిలీజ్ చేయించండి.
అది అది కరెక్ట్ కాదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో సరస్వతి దేవికి నాకు సేవ చేసుకునే అవకాశం కల్పించారు కాబట్టి నేను వారితో కూడా లోకేష్ బాబుతో చెప్పాను, చెస్ అనేది తప్పనిసరిగా ఎందుకోసమైతే చెస్ ఇస్తున్నారో దానికే ఉపయోగించాలని చెప్పి నేను కూడా గట్టిగా చెప్తున్నాను. దానికి లోకేష్ బాబు గారు ఒప్పుకున్నారు తప్పనిసరిగా. అదేవిధంగా చెస్ని మనం ఉపయోగించుకోవాలి. అదేవిధంగా గ్రంథాలయ ఉద్యోగులకి ఏదైతే జీతాలు ఇస్తారో దాన్ని గ్రాంటుగా ప్రభుత్వం ఇచ్చే విధంగా ఈ సంవత్సరం అయితే అయిపోయింది. రేపు మార్చి నాటికి తప్పనిసరిగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు తప్పనిసరిగా గ్రాంట్ గ్రంథాలయాలకి ఇవ్వాలని చెప్పి నేను తప్పనిసరిగా నేను డిమాండ్ పెడతాను. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అది చేస్తానని చెప్పేసి మీ యొక్క విన్నపాన్ని నాది నా బాధ్యతగా తీసుకొని ముందుకు పోతానని తెలియజేస్తాను.
ధన్యవాదాలు సార్. కొత్త బడ్జెట్ మరింత మెరుగులతో వస్తుందని
ఈ అవార్డు గ్రహీత దంపతులు ఇరువురికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈసారి ఇటు దూరం కూడా పోతాం. నా ఆంటీ మేడం ఇటు చూడండి, రామదేవి మేడం.
చాలా శ్రమపడి వారు ఈ కార్యక్రమానికి రాగలిగినందుకు మేము చాలా ఆనందిస్తున్నాం. ధన్యవాదాలు సార్.
గరిటెనైనా చాలు గంగి గోపాలు అని ఎంతమంది అని కాదు, ఎంత కీలకం అనేది ప్రధానం. చాలా మాధ్యమాలు వచ్చి ఉండవచ్చు, ఇంకా కొన్ని రేపు రావచ్చు. అయితే వీటన్నిటికీ పుస్తకం అనేది ఒక బేస్ మీడియం. అంటే నాటకానికి కానీ, టీవీ సీరియల్ కానీ, సినిమాకి కానీ మొట్టమొదట స్క్రిప్ట్లోనే మొదలవుతుంది. కాబట్టి ఆ స్క్రిప్ట్ రాయడం అనేది వాళ్ళు జీవితాన్ని గమనించి, పరిశోధించి, ఎంత లాజిక్ నిలబడుతుంది అనేది చూసి తయారు చేస్తారు. కాబట్టి పుస్తకం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ మీడియా, ఈ టెక్నాలజీ గందరగోళంలో పుస్తకం పాత్ర మరింత కీలకం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎంత సోషల్ మీడియా చూసినా, విజువల్ మీడియా చూసినా, మరుసటి రోజు మళ్ళీ పత్రికలోనో పుస్తకంలోనో మ్యాగజైన్లోనో చూడాల్సిన పరిస్థితి ఉంది క్రాస్ చెక్ చేసుకోవడానికి. అలాగే వార్తలు అనంతంగా వస్తాయి, ఏది ముగింపు, ఏది కాదు, ఎక్కడ కీలకం అనేది కూడా, ఏది ప్రియారిటీ అని కూడా మళ్ళీ మొదటి పేజీలో ఏముంది, చివరి పేజీలో ఏముంది చూడాల్సిన అవసరం. వాళ్ళ ప్రేరణ ఉన్నా స్థూలంగా ఏమిటి అన్నప్పుడు పుస్తకం కీలకం అవుతుంది. అది ఇంకా మాట్లాడితే ఇరవై ఏళ్ళ క్రితం కన్నా, ముప్పై ఏళ్ళ క్రితం కన్నా ఇప్పుడు పుస్తకం పాత్ర మరింత కీలకం అవుతుంది అన్న విషయం ఖచ్చితంగా గుర్తించాలి. మొత్తం నిరాశ ఉండాల్సిన అవసరం లేనే లేదు. గౌరవించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అయితే విషయాలు బోలెడు మాట్లాడచ్చు, కానీ ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం ఈ పురస్కారాన్ని నాకు ఇవ్వడం నిజంగా నాకు జ్ఞానజ్యోతి అని అన్నారు. చాలా అద్భుతంగా ఉంటారు, ఖచ్చితంగా జరుగుతుందని ఆశిద్దాం. అయితే రచయితలు కూడా బాధ్యత తెలుసుకోవాలి. వాళ్ళు అర్థవంతంగా.
వందలుగా వ్యాసాలుగా, కాలమ్స్గా, ఒక ఎనభై పైగా పుస్తకాలుగా, నాలుగున్నర దశాబ్దాలుగా ఆ పరిశోధనాత్మక కృషి సాగుతూనే ఉంది.